అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఈరోజు ఒక మంచి విషయం. ఉదయాన్నే మనం టీ తాగడం కంటే కూడా మన శరీరానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి మజ్జిగ, కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా నిమ్మరసం కలిపి తీసుకుంటే అమృతతుల్యంగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే, మజ్జిగలో ప్రోబయోటిక్స్ ఉంటాయి. అవి మనకి హాని కలిగించేటువంటి బ్యాక్టీరియా నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. మజ్జిగలో పొటాషియము, కాల్షియము ఇవి ఉంటాయి. పొటాషియం రక్తపోటును నివారిస్తుంది. కాల్షియం ఎముకలు దృఢంగా ఉండేటందుకు ఉపయోగపడుతుంది. మజ్జిగ తాగడం వల్ల రోజంతా కూడా మనం తాజాగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేటందుకు ఉపయోగపడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నట్లయితే దాన్ని కొంతవరకు దాని నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. ఇలా అనేక ఉపయోగాలు ఉండేటువంటి మజ్జిగ మనం ప్రతిదినము టీకి బదులుగా తీసుకున్నట్లయితే మనకి మన ఆరోగ్యం ఎంతో మంచిగా, చురుగ్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, కమెంట్ బాక్స్లో మీ కామెంట్స్ తెలియజేస్తారని ఆశిస్తాను. Thank you, thank you very much.